ప్రతి అమ్మాయి పెళ్లి తర్వాత తన పుట్టింటిని వదిలేసి అత్తారింటికి వెళ్లాల్సి వస్తుంది. అయితే అత్తారింట్లో కూతురు కష్టపడకూడదని పుట్టింటి నుంచి వస్తువులు, పిండి వంటలు, ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్నీ పంపిస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం మాత్రం కొన్ని వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. మరి ఎలాంటి వస్తువులు ఏవి పుట్టింటి నుంచి అత్తారింటికి ఎలాంటి వస్తువులు తీసుకెళ్లకూడదు అంటే కత్తులు, కొడవలి, సూదులు కూడా తీసుకెళ్లకూడదు. పొరపాటున ఇవి తీసుకెళ్తే వాళ్ళ దాంపత్య బంధంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దీపారాధన కుద్దులు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదట. ముఖ్యంగా వాళ్ళ అమ్మ ఇంట్లో వాడినవి మాత్రం పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. వాళ్ళమ్మ వాడినవి మళ్ళీ వీళ్ళు వాడితే ఇంటికి లక్ష్మీదేవి రాదట. లక్ష్మీ కటాక్షం లేక ఆదాయం తగ్గి ఇబ్బందులు పడాల్సిన పని వస్తుంది. పుట్టింటి నుంచి పొరపాటున కూడా చీపురు తెచ్చుకోకూడదు. దీనివల్ల అత్తారింట్లో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చీపురు మాత్రమే కాదు, క్లీనింగ్ కి సంబంధించిన ఎలాంటి వస్తువులు కూడా తీసుకోకూడదు. పుట్టింటి నుంచి బియ్యం కొలిచే పాత్ర కూడా తెచ్చుకోకూడదు. ఒకప్పుడు సోలా, మానిక అంటూ బియ్యం కొలిసే పాత్రలు ఉండేవి. అలాంటివి కూడా తెచ్చుకోకూడదు. వాటి వల్ల కూడా అత్తారింట్లో సమస్యలు, ముఖ్యంగా పేదరికం వచ్చే అవకాశం ఉంటుంది. చేదుగా ఉండేవి కూడా ఎప్పుడు తెచ్చుకోకూడదు. కాకరకాయ లాంటివి రుచికి చేదుగా ఉండేవేవి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. పాలకూర, మునగకాయ లాంటివి కూడా తెచ్చుకోకూడదు. రెండిళ్లలోనూ సమస్యలు వస్తాయి. తడి దుస్తులు, మాంసాహార వస్తువులు కూడా ఏవి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఇది కూడా రెండింటిలోనూ సమస్యలు తెచ్చే అవకాశం ఉంది.